Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసం రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వినాయక చవితి రోజు ఖచ్చితంగా చేసే రెసిపీ అండి ఇది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత 2 స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లంని ఉండలు లేకుండా కలుపుకోవాలండి వాటర్లో. వాటర్ అయితే బాయిల్ అవుతా ఉన్నాయి చూడండి. ఆ తర్వాత ఇందులో 1 కప్పు బియ్య పిండిని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి ఈ బెల్లం నీళ్ళలో. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు సైడ్లో పెట్టుకోవాలండి చల్లారేదానికి. చూడండి, కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పిండిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి పిండిని. చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి పిండిని అయితే. సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రెసిపీ అండి ఇది. చూడండి, పిండిని అయితే ఇలా కలుపుకున్నాను. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో బియ్య పిండిని తీసుకోవాలండి. చేతికి కొంచెం బియ్య పిండిని అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలండి ఈ పిండిని. చూడండి, ఇలా చేసుకోవాలి ఉండలు. ఈ ఉండ్రాలు మరీ సైజు పెద్దగా చేసుకోకూడదండి, ఉడికేటప్పుడు లోపల పచ్చిగా ఉండిపోతాయి. అందుకనేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఈ సైజు చేసుకుంటే బాగుంటాయి, బాగా ఉడుకుతాయి. సేమ్ పిండి అంతా ఇలానే ఉండ్రాలు ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదే పిండితో ఉండ్రాలైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే తాలికలైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, పిండి మొత్తం ఇలా ఉండ్రాల్లా ప్రిపేర్ చేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండిని సైడ్లోకి పెట్టుకోవాలండి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. పిండిని అయితే ఉండలు లేకుండా ఈ పిండిలో కలుపుకోవాలి. వాటర్ వేసి కొంచెం పలుచగా కలుపుకోవాలి పిండిని అయితే. చూడండి, ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2.5 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన శనగపప్పుని యాడ్ చేసుకోవాలండి. వాటర్ లేకుండా శనగపప్పుని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ నీళ్ళని బాయిల్ చేసుకోవాలండి. చూడండి, వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాల్ని యాడ్ చేసుకోవాలండి. ఉండ్రాలన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ అయితే కలపకూడదు. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఇలా అయితే కుక్ అవుతా ఉన్నాయి. ఇదంతా ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుందామండి. 2 మినిట్స్ తర్వాత శనగబ్యాళ్ళు అయితే కుక్ అయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూడండి, శనగబ్యాళ్ళు అయితే కుక్ అయిపోయినాయి. ఆ తర్వాత ఉండ్రాలు అయితే చెక్ చేసుకోవాలండి. ఒక స్పూన్ తీసుకొని దాంతో కట్ చేసుకొని చూసుకోవాలి. చూడండి, ఇలా బాగా కట్ అయిపోతే ఉండ్రాలు అనేటివి కుక్ అయిపోయినట్టండి. ఆ తర్వాత ఇందులో 1 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు బియ్య పిండికి 1 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం ఒక 3 ఇలాచీలని చీల్చి వేసుకోవాలండి. ఫ్లేవర్ బాగుంటుంది పాయసంలో. ఆ తర్వాత బియ్య పిండి వాటర్ని వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వస్తుంది ఈ బియ్య పిండి వాటర్ వేయడం వల్ల. చూడండి, పాయసం అయితే చిక్కగా అయ్యింది. ఈ పాయసాన్ని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. కొంతసేపు ఈ పాయసాన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత కాచి చల్లార్చిన పాలని వేసి మిక్స్ చేసుకోవాలండి. 1 కప్పు పాలని వేసి మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి పాలనైతే. నేనైతే 1 కప్పు పాలనైతే తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇంకా పలుచగా కావాలంటే ఇంకా హాఫ్ కప్పు యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద నెయ్యిని వేసుకోవాలండి. ఈ నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాలి. 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడయిన తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పుని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంతసేపు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకోవాలండి. కిస్మిస్ వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని పాయసంలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా వినాయక చవితి స్పెషల్ ఉండ్రాల పాయసం రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పాయసాన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి గార్నిష్ కోసము. అంతేనండి, ఉండ్రాల పాయసం రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తూ ఉందో ఈ ఉండ్రాల పాయసం అయితే.